సమాధి, సెంట్రల్ హాల్, గాంధీ విగ్రహం వద్ద ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని శాఖల వారీగా ఏర్పాట్లను సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజున గౌరవ రాష్ట్ర గవర్నర్ జిష్ణు దేవ్ వర్మ ఉదయం 6.00 గంటలకు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు ఉదయం 10.00 గంటలకు బాపుఘాట్లో మహాత్మా గాంధీకి నివాళులర్పిస్తారని కలెక్టర్ తెలిపారు. బాపుఘాట్లో ఏర్పాట్లు అన్ని మంగళవారం సాయంత్రంలోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రిసెప్షన్, బాపు సమాధి, సెంట్రల్ హాల్లో శ్రద్ధాంజలి కార్యక్రమం, అలాగే గాంధీ విగ్రహం వద్ద ఏర్పాట్లు ఘనంగా ఉండాలని సూచించారు. ప్రోటోకాల్ తప్పక పాటించాలని, గ్యాలరీలు, బ్యారికేడ్లు ఏర్పాట్లు పటిష్టంగా ఉండాలని ఆదేశించారు. ఘాట్తో పాటు ఇతర ప్రాంతాలలో పారిశుద్ధ్యం పనులు పూర్తి చేసి సర్వాంగా సుందరంగా తీర్చిదిద్దాలని ఆదేశించారు. విద్యాశాఖ ఆధ్వర్యంలో 200 విద్యార్థులు వస్తారని, వారికి అరటి పండ్లు, నీరు, బట్టర్ మిల్క్ అందించాలని సూచించారు. ముఖ్యంగా కార్యక్రమం ముగిసే వరకు నిరంతరం విద్యుత్ ఉండాలని, అలాగే సౌండ్ ప్రూఫ్ జనరేటర్ ఏర్పాటు చేయాలని అన్నారు. పూల ద్వారా సుందరీకరణ చేయుటలో ఎక్కడ కూడా రాజీ పడొద్దని, వాటర్ ప్రూఫ్ టెంట్లు ఏర్పాటు చేయాలన్నారు. 2 మెడికల్ శిబిరాల ఏర్పాటుతో పాటు అంబులెన్సును